నా పేరు మెండు రఘు, మాది Orugallu Solar Energies. ఈరోజు నూతనంగా ప్రారంభించడము. ఈరోజు మన ఎమ్మెల్యే గారు నాయిని రాజేందర్ రెడ్డి గారు ఓపెనింగ్ చేశారు. మన దగ్గర సోలార్ ప్యానెల్స్ రెసిడెన్స్ పర్పస్ కానీ కమర్షియల్ కానీ ఏదైనా మనము ఇన్స్టాలేషన్ చేస్తాము. రెసిడెన్షియల్ పర్పస్ అయితే మనకి 78,000 రూపీస్ వరకు సబ్సిడీ ఉంటుంది. 3 కిలోవాట్, ఎక్కువ 5 కిలోవాట్ పెట్టుకున్నా కూడా మ్యాక్సిమం 78,000 సబ్సిడీ ఉంటుంది. 3 కిలోవాట్కి వచ్చేసి మనకి పైన బిల్డింగ్ పైన 300 SFT space ఉండాలి. ప్లస్ మనకి ఎవరికైతే మినిమం 2,000 నుంచి 3,000 వరకు కరెంట్ బిల్ వస్తుందో వాళ్ళు పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఆ మినిమం 2,000 కరెంట్ బిల్ వస్తే మినిమం 4 ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ మనం ఒకసారి పెట్టేసుకుంటే మనకు 25 ఇయర్స్ వరకు ఏ ప్రాబ్లం లేకుండా రన్ అవుతుంది. 25 to 30 years panels warranty ఉంటుంది దాని వర్క్ పర్ఫార్మెన్స్. దాంట్లో ఇన్వర్టర్ కానీ మీరు ఎవరికి ఎక్కడ కావాలన్నా మేము ఇండియా వైడ్గా ఎక్కడైనా మేము అరేంజ్ చేస్తాము. మేము ఏపీఎన్ సోలార్ తోటి మాస్టర్ ఫ్రాంచైజీ తీసుకున్నాము. ప్లస్ ఇది కమర్షియల్ పర్పస్ అయితే సబ్సిడీ ఏమి ఉండదు. DCR panels, non DCR panels అని ఉంటాయి. డొమెస్టిక్ పర్పస్ వాడేదాన్ని డిసిఆర్ ప్యానల్స్ అంటారు. ఇప్పుడు మనకి సపోజ్ 5 కిలో వాట్ పెట్టుకున్నా కూడా 78,000 సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సబ్సిడీ వస్తుంది. ఇప్పుడు కొత్తగా మన తెలంగాణ గవర్నమెంట్ కూడా ఫార్మర్స్కి మినిమం 4-5 ఏకర్స్ ల్యాండ్ ఉంటే వాళ్ళు ప్లాంట్ పెట్టుకోవడానికి అనుమతులు ఇస్తున్నారు. 1 మెగావాట్ ప్లాంట్ పెట్టుకోవడానికి మినిమం 4 ఇయర్స్ ల్యాండ్ కావాలి. అందులో మీకు 1 మెగావాట్ ప్లాంట్ ఇన్స్టలేషన్ చేసుకోవడానికి 3 crores 0.5 lakhs, 350 lakhs అవుతుంది, 3 crores 50 lakhs. దీని గురించి గవర్నమెంట్ నుంచి బ్యాంకు నుంచి 70% బ్యాంక్ లోన్ వస్తుంది, 30% ఫార్మర్ పెట్టుకోవాలి. లేదు ఒక టీమ్ ఆఫ్ పీపుల్ ఒక గ్రూప్గా ఫామ్ అయితే 90% లోన్ ఇస్తుంది, 10 మెంబర్స్ గ్రూప్ ఫామ్ అయితే. ఇప్పుడు మహిళలకు కూడా సబ్సిడీ ఇస్తున్నది. ఇప్పుడు ఆ గ్రూప్ వాళ్ళు ఎవరికైనా కావాలంటే 90% సబ్సిడీ ఇచ్చేసి, అంటే సబ్సిడీ కాదు లోన్, 10% ఇన్వెస్ట్మెంట్ వాళ్ళు పెట్టుకోవాలి. ఈ పెట్టుబడి పెట్టినా కూడా ఎవరైనా పెట్టుబడి పెట్టుకునే వాళ్ళకి ఎవరికైనా ఇది మినిమం 5-6 ఇయర్స్ 10 ఇయర్స్ లోపల మన ఇన్వెస్ట్మెంట్ వచ్చేస్తుంది. అంటే ఇప్పుడు 3.5 crores investment పెట్టుకుంటే మనకి ఇన్కమ్ ఎవ్రీ ఇయర్ కంపల్సరీ 40 నుంచి 45 lakhs income వస్తుంది. అంటే మీకు ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్లో క్లోజ్ అయిపోతుంది. కాకపోతే దీనికి ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ పెద్దగా ఉంటుంది, ముందు ముందు లాభాలు ఎక్కువగా ఉంటాయి.
సార్, ఇది ఎక్కువ రైతులకు ఉపయోగపడతాయి లేకుంటే బిజినెస్ వ్యాపారస్తులకు?
రైతులు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునే, మినిమం ఇన్వెస్ట్మెంట్ పెట్టుకునే వాళ్ళకైతే ఈజీ అవుతుంది. వ్యాపారస్తులు ఎవరైనా తీసుకొని, లీజ్ తీసుకొని అయినా పెట్టుకోవడానికైనా అవకాశం ఉన్నది, బాగానే ఉంటుంది.
ఈ schools, colleges, institutions,
schools, colleges, ఇప్పుడు హాస్పిటల్స్, రెస్టారెంట్స్, పెట్రోల్ బంక్స్ వాళ్ళు కూడా పెట్టుకుంటే చాలా బెటర్ అది. ఇప్పుడు వాళ్ళకి పర్ యూనిట్ ₹8, ₹10, ₹15 వరకు కూడా ఉంటుంది.
commercial rates.
ఇప్పుడు ఇది పెట్టుకుంటే చాలా ఈజీ అయిపోతుంది. సపోజ్ 5 కిలో వాట్ పెట్టుకుంటే మంత్లీ 600 యూనిట్స్ ప్రొడ్యూస్ అవుతుంది. 600 యూనిట్స్ అంటే ఇప్పుడు సపోజ్ మనకు బయట అది ఎంత లేదన్నా ₹15 పర్ యూనిట్ ఉంటుంది. అంటే దగ్గర దగ్గర వాళ్ళకి మంత్లీ ₹10,000 వరకు సేవ్ అవుతుంది కమర్షియల్ పర్పస్.
Okay sir.
ఈ సర్వీసెస్ ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏపీఎన్ సోలార్ తోటి టైఅప్ అయినామండి. ఏ కంపెనీ కావాలన్నా మేము ఇస్తాము. అదాని కానీ, విక్రమ్ కానీ.
Sir, ఈ ప్యానల్ వారంటీ అవన్నీ ఎట్లా?
25 ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది. అంటే యాక్చువల్గా ఎవరైనా ఏ కంపెనీ అయినా, ఇది ఎంఎన్ఆర్ఈ వాళ్ళు అప్రూవ్ చేసిన వాళ్ళ ప్యానల్స్ ఉంటాయి.
ఓకే.
ఇది దాని పర్ఫార్మెన్స్ వచ్చేసి 25 to 30 years ఉంటుంది. యాక్చువల్ కంపెనీ, ఏ కంపెనీ అయినా ఇచ్చే వారంటీ అంటే 10 to 12 years, depending on company ఉంటుంది. ఏ కంపెనీ ప్యానల్స్ కావాలన్నా మనం అరేంజ్ చేస్తున్నాం.
బ్రేక్ అవుతుంది కావాలి సార్.
బ్రేక్ అంటే ఇది యాక్చువల్గా అన్బ్రేకబులే ఉంటుంది, అంత ఈజీగా బ్రేక్ అయ్యేది ఏం లేదు. యాక్చువల్గా దాని మీద ఒక మనిషి నార్మల్గా అంటే నడవచ్చు.
నడవచ్చు.
ఇప్పుడు టెక్నీషియన్ ఫిట్టింగ్ చేసేటప్పుడు దాని ప్యానల్ మీదకి వెళ్ళి అలా వాక్ చేసి నడుస్తాడు కాబట్టి దానికి పెద్ద బ్రేక్ అయ్యే ఛాన్స్ ఏం లేదు. ఎప్పుడైనా వాంటెడ్లీ పెద్ద పెద్ద బండలు ఎత్తేస్తే అట్లా అయితేనే పగులుతుంది, కానీ నార్మల్గా అయితే పగలదు, అంత ఈజీగా పగిలేటిది కాదు.
ఓకే, ఒకసారి మీ అడ్రస్,
ఇంతకుముందు స్టార్టింగ్ లో ఏంటంటే నార్మల్ ప్యానల్స్ వచ్చాయి, 545 వాట్స్, అంత అన్బ్రేకబుల్ ఇప్పుడు అంతా.
సార్, మీ అడ్రస్ ఉన్నా చెప్పండి సార్.
ఒకసారి మీ కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ చెప్పండి.
మాది కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 9059700497. మనది అడ్రస్ వచ్చేసి KRMS Reddy complex, ground floor, G20, Kakaji colony, Hanumakonda. మీకు ఏ విధమైన సలహాలు కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించగలరు.
ఓకే.